Praise Lord. Today's word, ఈరోజు వాక్యము మార్చి నెల ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనము. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీయొద్దకు వచ్చెదరు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ రోజుల్లో అందరూ బిజీనే కదా. మనకు చాలా అవసరమైనప్పుడు పెద్ద పెద్ద హాస్పిటళ్లలో చాలా పెద్ద సర్జన్లతో మరి డాక్టర్లతో అపాయింట్మెంట్ దొరకాలంటే చాలా కష్టం. అదేవిధంగా చాలా అత్యవసర పరిస్థితుల్లో ఎవరైనా దేవుని సేవకులను కలవాలనుకున్నప్పుడు మనకు అపాయింట్మెంట్ అంత సులభంగా లభించదు. మనం వారితో మాట్లాడాలనుకున్నప్పుడు వారి సహాయకులు కాల్స్ అందుకుంటారు. అంటే వారి దగ్గర ఉన్న పిఏలు లేదా వారి దగ్గర ఉన్న ఆఫీస్ స్టాఫ్ మన యొక్క కాల్స్ అందుకుంటారు. తర్వాత చెప్తారు, మేము వాళ్లకు తెలుపుతాము, మీకున్న విష విషయం ఏంటో మాతో చెప్పండి అంటారు. నాయకుల నుండి మొదలుకొని సాధారణ ప్రజల వరకు అందరూ బిజీగా ఉన్నారు. మరి మనకు చాలామందికి ప్రార్థన అభ్యర్థనలు చెప్పుకోవడానికి ఎవరు కూడా మనకు మరి అంత సులభంగా దొరకడం లేదు. వాళ్ళకు కూడా వినడానికి సమయం ఉండడం లేదు. వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటున్నారు. దేవుని సేవకులకు చెప్పుకుందామని వెళ్తే పెద్ద పెద్ద సేవకులు మనతో కలవడానికి వారికి సమయం దొరకడం లేదు. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, మనకు ఎవరు అపాయింట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మన అపాయింట్మెంట్ను ఖచ్చితంగా స్వీకరించే దేవాది దేవుడు ఆయన మనకు తోడుగా ఉన్నారు. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు తప్పకుండా ఆయన ప్రార్థన విని జవాబు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎవరు మనకు వినకపోయినా విన వినకుండా పోయినా మన దేవుడు మనకు ఖచ్చితంగా వింటారు. మనల్ని చూసుకోవడానికి ఎవరికీ టైం లేకపోయినప్పటికీ, వారు సమయం లేదని చెప్పినప్పటికీ మన దేవుడు మనల్ని పట్టించుకుంటారు. అందుకే ప్రజలంతా ఆయన వద్దకు వచ్చి తమ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆయన మనల్ని నిర్లక్ష్యం చేసేంత బిజీగా లేరు. మనలో ప్రతి ఒక్కరూ ఆయనకు చాలా విలువైన వారు. ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ ఆయన దగ్గర దొరుకుతుంది. మరియు మనం ఆయనతో మాట్లాడడానికి ఆయన ఎదురు చూస్తున్నారు. కాబట్టి ధైర్యంగా ఆయన కృపా సింహాసనం వద్దకు వెళ్ళి మన అభ్యర్థనలను సమర్పిద్దాం. యేసు ప్రభు మన మీద దయ చూపి మన ప్రార్థనలను ఆలకించునుగాక. ఈ నూతన వారం మనకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక. Praise the Lord. Today's word, twenty fourth March two thousand twenty five.
Psalms chapter sixty-five verse two. You who answer prayer, to you all people will come. Dear beloved brothers and sisters in Christ, these days all are busy. When we want to meet servants of God, we don't get appointment. When we want to meet a very famous doctor or surgeon in a hospital, we don't get appointment so easily. When we want to talk to them, their assistants receive the calls. Even the servants of God, very famous and very, uh, popular ministers of God, they don't have time to meet us. If we have any prayer requests, we have to tell to their P As. Starting from leaders to ordinary people, all are busy, and most of them have no time to listen to our prayer requests. Even though nobody listens to us, our God listens to us. That is true. For us, when we call some very famous preachers or pastors, their P As will receive the calls, their assistants receive the calls. They'll tell us, you tell us the problem, we will tell our pastor. But God listens to us, even though no one has time to care for us, our God cares for us. That's why all people can come to Him and tell their problems. He's not that much busy to neglect us. Each one of us are very precious to Him, and He is waiting for us to talk to Him. So let's go to His throne of grace boldly and submit our requests. May Lord Jesus be gracious to listen to our prayers. Blessed new week. God bless you.